ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఈరోజు పంచాయతీరాజ్ సంబంధించి మినిస్టర్గా పనిచేస్తున్నారు. ఏదైతే ఎన్నికల్లో ఆయన కూటమిని కలపడానికి అనేక శతవిధాలుగా బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల ముగ్గురు కలయికతో రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అలాగే సంక్షేమం, అలాగే అభివృద్ధి కూడా బాగుంటుందని ప్రజలందరినీ ఈరోజు ఆ ఎన్నికల్లో నమ్మే విధంగా మూడు పార్టీని కలిపిన పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు పంచాయతీ రాజ్కి సంబంధించి కాన్స్టిట్యున్సీ, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక్క రోడ్డు లేనటువంటి ప్రాంతం ఉండకూడదు, ప్రతి ఒక్క గ్రామానికి సీసీ రోడ్లు ఉండాలి, డ్రైనేజీలు ఉండాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు పోలవరం నియోజకవర్గం సంబంధించి సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పంచాయతీ నిధులు మంజూరు చేసి ప్రతి గ్రామంలో పండగ వాతావరణం ఏర్పడింది. అలాగే ఆయన పాడేరులో పవన్ కళ్యాణ్ గారి పర్యటన గత రెండు రోజుల క్రితం జరిగింది. దానికి సంబంధించి డోలీలు మోత అనేటువంటి గత ప్రభుత్వాల్లో కూడా ఎంతో అసహనంగా ఉన్నటువంటి ప్రజానికం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి రాకతో ఆ పాడేరు గిరిజన ప్రాంతాలు మొత్తం ఈరోజు సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, అలాగే డ్రైనేజీ వ్యవస్థ అన్నీ కూడా అభివృద్ధి చెందే విధంగా సుమారు అనేక వేల కోట్లు మంజూరు చేసి గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరైన రహదారులు లేవు, అలాగే వాళ్ళు ఏదైనా పని చేసుకోవాలన్నా కూడా సరైన మార్గాలు లేవని అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఈరోజు ఎన్డీఏ కూటమి మినిస్టర్గా ఉన్నటువంటి మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మంచి మంచి నిధులు పంచాయతీకి కేటాయించడం జరిగింది. అలాగే పంచాయతీ ఫార్టీ ఫైనాన్స్, ఫిఫ్టీ ఫైనాన్స్ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ కేంద్రం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నారంటే మాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి నాయకుల కింద మేము పనిచేయడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారి సమక్షంలో ఈరోజు రాష్ట్రం అంతా సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా ఉందంటే కేవలం ఈరోజు ముగ్గురు పార్టీ నాయకులు ఏకపక్ష నిర్ణయాలే ఈరోజు దీనికి కారణం. తప్పకుండా మేము ఈ ఐదు నెలల్లోనే ఇంత అభివృద్ధి తీసుకొస్తే రానున్న ఐదు సంవత్సరాల్లో తప్పకుండా రాష్ట్రంలో ఒక సంచలనంగా ఈరోజు రోడ్లు పోసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా మేము ఆ నాయకత్వంలో పనిచేయడం మా అదృష్టంగా భావిస్తూ మరిన్ని గ్రామాల్లో అభివృద్ధి పదంలో మేము తీసుకువెళ్తామని, పోలవరం నియోజకవర్గంలో ముఖ్యంగా అనేకమైన గిరిజన గ్రామాలు ఉన్నాయి. వాటికి సంబంధించి సీసీ రోడ్లు ఇప్పటికే నైంటీ పర్సెంట్ పూర్తి చేసాం. మళ్ళీ ఇంకొక ముప్పై నలభై కోట్ల రూపాయలతో బీటీ కానీ సీసీ కానీ ఇవన్నీ కూడా పోయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఏదైతే ఎన్నికల్లో మాకు ఇచ్చినటువంటి హామీలు, వారికి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తామని ఈరోజు ప్రజలు మాపై పెట్టుకున్నటువంటి నమ్మకానికి ఎక్కడ కూడా వమ్ము చేయకోకుండా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామని మరొకసారి తెలియజేస్తూ, అలాగే పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, అలాగే గత స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మూడు వందల మంది ఉన్నటువంటి గ్రామానికే అక్కడ జనాలను బట్టి అక్కడ సీసీ రోడ్లు పోసేవారు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చిన ప్రకారంగా యాభై కుటుంబాలు ఉన్నా వంద కుటుంబాలు ఉన్నా సరే ఆ గ్రామానికి సీసీ రోడ్లు ఇచ్చి, అలాగే వారికి వాటర్ ట్యాంక్, మంచినీరు, అలాగే డ్రైనేజీ వ్యవస్థ, లైట్లు, అలాగే ఆ గ్రామంలో నిరుపేదలకు ఇల్లు, ఇలాంటివి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. తప్పకుండా ప్రజలు అనుకున్న విధంగా ఈరోజు ప్రభుత్వాన్ని ఏదే ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఆ, రాష్ట్రాన్ని అప్పులమయం చేసేసి వెళ్ళిపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోదీ గారు ఏ విధంగా ఫండ్స్ తీసుకొచ్చి చేస్తున్నారు అనేటువంటి ఒక అద్భుతంగా ఈరోజు చేస్తున్నారు. తప్పకుండా ఒకటో తారీఖున ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈరోజు గుండెల మీద చేసుకుని ఈరోజు జీతాలు తీసుకుంటున్నారంటే కేవలం ఎన్డీఏ కూటమి వల్లే. గత ప్రభుత్వాల్లో అయితే ఎప్పుడు జీతాలు పడతాయా, ఎప్పుడు మనం అప్పులు కట్టుకోవాలనేటువంటి పరిస్థితులు ఈరోజు ఒకటో తారీఖున ఖచ్చితంగా జీతాలు వేసేటువంటి పరిస్థితి ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. తప్పకుండా పోలవరం ప్రాజెక్టు సంబంధించి కానీ, అలాగే నిర్వాసితులకు సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారి ఆధ్వర్యంలో పోలవరం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకువెళ్తామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.